Devara విజయంతో ఎన్టీఆర్ ఇప్పుడు ఫుల్ జోష్లో ఉన్నాడు. సినిమా నెగిటివ్ టాక్ తో ఇబ్బంది పడినా చాలా నమ్మకంగా ఉన్న ఎన్టీఆర్ ఇప్పుడు తర్వాతి సినిమాలపై సీరియస్ గా ఫోకస్ పెడుతున్నట్లుగా కనపడుతోంది. ఎన్టీఆర్ ప్రస్తుతం 3 సినిమాలను లైన్ లో పెట్టాడు. అందులో war 2, ఎన్టీఆర్ నీల్ సినిమా, devara 2. Devara 2కి ఇంకా సమయం ఉందనే విషయం అర్థమైంది. పుష్ప మాదిరిగా సమయాన్ని వృధా చేయకుండా ఎన్టీఆర్ సినిమా చేస్తున్నాడు. war 2 సినిమా విషయంలో పక్కాగా ఉన్నాడు తారక్. ఈ సినిమాలో నెగిటివ్ రోల్లో నటిస్తున్నా ఈ సినిమాలో తన నటనతో హిందీ మార్కెట్ ను కూడా ఓ రేంజ్ లో పెంచుకునే ప్లాన్ చేస్తున్నాడు అని చెప్పాలి. తెలుగు మార్కెట్లో వస్తున్న సమస్యల కారణంగానో మరో కారణమో తెలియదు కానీ హిందీ విషయంలో ఎన్టీఆర్ పక్కా లెక్కతో ఉన్నాడు. అందుకే దేవర ప్రమోషన్స్ కూడా అక్కడ ఎక్కువగా చేశాడు అని చెప్పాలి. ఇక war 2 షూటింగ్ లో ఎన్టీఆర్ త్వరలోనే పాల్గొనే అవకాశం కనబడుతోంది. ఈ సినిమా షూట్ కోసం ఇప్పటికే ఎన్టీఆర్ ముంబై కూడా వెళ్లినట్లు సమాచారం. ఈ నెల 9 నుంచి ఈ సినిమా షూట్ మొదలు కానుందని తెలుస్తోంది. ఇక్కడ నుంచి షెడ్యూల్ బిజీగా ఉంటుందని సమాచారం. ఈ నెల 3వ వారంలో hruthik roshan ఎన్టీఆర్ తో ఓ సాంగ్ ని షూట్ చేయనున్నారు. బాలీవుడ్ కొరియోగ్రాఫర్ వైభవి మర్చెంట్ ఈ పాట కోసం పనిచేస్తున్నారట. అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను వచ్చే ఏడాది ఆగస్టు 15 సందర్భంగా విడుదల చేసే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఏది ఎలా ఉన్నా ఈ సినిమాతో గనక ఎన్టీఆర్ హిందీ మార్కెట్ పెరిగితే పాన్ ఇండియాలో దుమ్ము రేపడం ఖాయం.